హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసాను. అదేంటో కాదండి, గోధుమ పిండితో స్నాక్స్ చేసుకోవడం. ఇది చాలా సింపుల్ అండి. ఇవి గోధుమ పిండి చిప్స్ కూడా అంటారు. ఒకసారి చూసేద్దామా? ఒక గిన్నె తీసేసుకుని 2 కప్పుల నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ 2 కప్పుల గోధుమ పిండిలోకి మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ ఇంకా కారం కూడా వేసేసుకుందాము. ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం తీసుకుందాం. చూడండి, కారం వేసేసుకున్నాక వాము ఉంటుంది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఇలా క్రంచీగా క్రంచ్ చేసి మనం వేసుకుందాము వాము. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ముద్ద అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ స్నాక్స్ చాలా సింపుల్ అండి చేసుకోవడం. కొంచెం టైం పడుతుంది కానీ మనం చాలా క్రంచీగా ఉంటాయి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా మనము రెడీ చేసేసుకుందాం. అలా ఒకేసారి వేసుకోవద్దండి వాటర్, ఎందుకంటే మళ్ళీ పలచగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. ఇలా చూడండి, ఇలా చపాతీ పిండికి మనం ఎలా రెడీ చేసుకుంటామో అలాగా ఉండలు రెడీ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మనం బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పీసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇలా ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దాం. తర్వాత మళ్ళీ తీసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుని ఇలా కిందన క్లీన్ చేసేసుకుని మనం ఇలా చేసుకుని చిన్న చిన్న ముద్దను తీసుకొని మనం పిండి వేసేసుకుని పెద్ద చపాతీలా చేసేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనం చపాతీలా రెడీ చేసేసుకుందాం. మరీ పలచగా చేయొద్దండి, అలానే మరీ కొంచెం దలసరిగా కూడా చేయొద్దు, మీడియంగా ఉండాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుని ఒక పెద్ద చపాతీలా చేసుకుందాం. చూడండి, ఇవి పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి ఈ స్నాక్స్. చూడండి, ఈ విధంగా చూడండి, దలసరిగా లేదు అలానే పలచగా లేదు కదా. ఇలా ఒక చాక్ తీసేసుకుని మనం ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసేసుకుందాం. ఇలా స్క్వేర్ కానీ మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్ రాంబస్లా కానీ చూడండి, ఇలా అటు ఇటుగా మనం కట్ చేసేసుకుందాం. ఇలా అన్ని పిండి ముద్దలను కూడా మనం ఇలాగే చపాతీలా చేసుకుని ఇలా కట్ చేసుకుని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఒకదానిపైన ఒకటి ఉన్నాయి కదా అని టెన్షన్ అవసరం లేదు. అవి అతుక్కున్నా కానీ ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయండి, పర్వాలేదు. ఇలా అన్నీ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూడండి, అతుక్కున్నా పర్లేదు, విడిపోతున్నాయి కదండి. ఇలా మనం అన్నీ ఒకసారి వేసుకోవద్దు, ఒక కొంచెం కొంచెంగా వేసుకుందాం.
చూడండి, ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం బాగా ఫ్రై చేసేసుకుందాం. దీనికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. అలా 5 మినిట్స్ కూడా ఒక 10 to 15 minutes అన్నా పడుతుంది. ఫస్ట్ వేస్తున్నాం కాబట్టి. ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేసేటప్పుడు అవి త్వరగానే అయిపోతాయి. ఓకే, పర్వాలేదు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి కలర్ మారుతున్నాయి కదా లైట్గా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం అటు ఇటుగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి కలర్ మారినాయి కదా, ఇంక పక్కకు తీసేసుకుందాం. ఆయిల్ కూడా పీల్చవండి. ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసి మనం అంతా పక్కకు తీసేసుకుందాం ఇవి. అదిగోండి చూడండి కలర్ చూడండి చాలా బాగుంది కదా. ఈ కలర్లో ఉండగానే తీసుకోవాలి, ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత కలర్ మారుతాయండి. సో ఇంకా కొంచెం ముందు తీసుకున్నా పర్లేదు. చూడండి అన్నీ కూడా ఈ విధంగా తీసేసుకుందాం పక్కకి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాము. చూడండి నెక్స్ట్ కూడా వేసేసాను కదా. ఇవి చూడండి అతుక్కున్నట్టున్నాయి, కానీ మనం ఆయిల్లో వేసిన వెంటనే చూడండి ఎలా విడిపోతున్నాయో. పర్లేదు, ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం. అంతేనండి, గోధుమ పిండి చిప్స్ చాలా రెడీ అయిపోయినాయి కదా సింపుల్గా.